ఈరోజు ఇంటి గడపకు ఉన్నటువంటి ప్రాముఖ్యతనేంటో మనం తెలుసుకుందాం. ఈ గడపను తొక్కుతూ ఇంట్లోకి కానీ దేవాలయంలోకి కానీ వెళ్ళకూడదు అంటారు కదా, దాటి వెళ్ళాలి కానీ తొక్కకూడదు అంటారు. ఈ గడపను ద్వార ప్రమాణానికి అనుప్రమాణ రీతిలో నిర్మించాలి. అంటే ఆ ద్వారానికి అనుసరించి కింద గుమ్మం కూడా పెడతారు కదా, అట్లా నిర్మిస్తారు. అలా కాకుండా నిర్మిస్తే అది దేహాళి భిన్న వేధగా ఇంట్లో నివసించే వాళ్ళకి అనేక రకాలైన ఇబ్బందులకి గురి చేస్తుంది. అంటే దర్వాజాతో సమానంగా గుమ్మం ఉంటుంది, అది కాకుండా వేరేగా యువతల అవతల గుమ్మం గడప పెడితే అది ఇంట్లో వాళ్ళకి ఇబ్బందుల్ని కలుగజేస్తుంది అని చెప్తున్నారు. గడప నిర్మాణం వలన మరొక వాస్తు ప్రయోజనం, లౌకిక ప్రయోజనం కూడా ఉంది. ఏ గదికి ఆ గదికి గడప లేకపోతే పడక గదికి, వంటగదికి, దేవుడి గదికి తేడానే లేనట్టు. అంటే అంతా ఒకటే. గడప ఉంటే అది అంతవరకు ఆ గది, ఇంతవరకు ఈ గది అని ఉంటుంది. ఆ గడప లేకపోతే ఏ గది అనేది ప్రమాణం లేదు, అంతా ఒకటే అయిపోతుంది, తేడా ఉండదు. మరి పడక గది దేవుడి గది ఒకటే అని అనిపిస్తుందా? ఒకటిగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుందా? అలా ఆలోచించినప్పుడు అలా కాదే, తప్పు చేస్తున్నామే అనిపిస్తుంది. ఒక సామాన్యమైన ఉదాహరణ గమనించండి. దీనికి ఎందుకు విడివిడిగా ఉండాలి అనే దానికి సాధారణంగా అందరికీ అర్థమయ్యే ఒక ఉదాహరణ చెప్తున్నారు, తెలుసుకుందాం. ఒక భూస్వామికి 10 ఎకరాల పొలం ఉంది. మరి ఆ పొలం మొత్తానికి ఏకంగా నీరు పెడతాడా? ఏం చేస్తాడు? మడి కడతాడు. కొంత కొంత స్థలానికి మడి కడితే గట్లు కట్టి ఆ మళ్ళు మళ్ళుగా నీరు ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళేటట్టుగా చక్కగా కడతాడు. మరి ఆ మళ్ళు కట్టకపోతే మొత్తం ఏకంగా ఉంచి నీళ్లు పడితే ఏమవుతుంది? అంతా చివరికి వెళ్ళిపోతాయి కానీ అక్కడక్కడ నిలవ ఉండవు, పంట పండదు. అంటే ఆ మడి అంటారు దాన్ని, హద్దు అంటారు. అదే గుమ్మాని ఇంటికి కూడా గుమ్మం అనేది అలా ఉండాలి అని చెప్తున్నారు. అదే మడి కట్టుకోవడం, దేవుడి పూజకు మడి కట్టుకోవడం అన్నా, మరి పొలంలో మడి కట్టడం అన్నా, గట్టు పెట్టడం అన్నా, హద్దు ఏర్పరచడం అన్నా అన్నీ కూడా ఒకటే అర్థం.
మరి ఒక ప్రత్యేకమైన పనికి కట్టుబడి ఉండాలి. ఏ పనికి ఒక్కొక్క పనికి ఒక్కొక్క దానికి కట్టుబడి ఉంటేనే ఆ పనులు అవుతాయి. ప్రతిదానికి ఉంటాయి, నియమాలు ఉంటాయి. దానికి కట్టుబడి ఉంటేనే ఆ పనులు సవ్యంగా అవుతాయి. అందుకే ఇంట్లో గడప అవసరం ఎంతైనా ఉంది. గడప వలన మరొక లౌకిక ప్రయోజనం కూడా ఉంది. లౌకికం అంటే మామూలుగా వ్యావహారికంగా ప్రయోజనం ఉంది. ఏమిటి? పాములు, తేళ్ళు అటువంటి పాకే క్రిమికీటకాలు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆధారంగా వారగా పాకుతూ ఉంటాయి. అదే గడప ఉందనుకోండి, ఇంట్లోకి రాకుండా బయట నుండే బయట వెళ్ళిపోతాయి. లేకపోతే గుమ్మం లేకపోతే దాని కింద నుంచి వచ్చేస్తాయి. అందుకని లౌకికమైన ప్రయోజనము కూడా ఇది ఒకటి. అందుకే ఇంట్లో ప్రతి గదికి గడప ఉండాలి అని వాస్తుశాస్త్రం సర్వార్థక సాధక నియమాన్ని నిర్దేశించింది. ఆ గడప ద్వారా ప్రమాణానికి అనుగుణంగా ఉండాలి. మరి మన చీలికలు నరుకులు ఉండకుండా అఖండంగా ఉండాలి. గుమ్మం అనేది చీలిపోవటం, నరుకులు పట్టడం అనేవి లేకుండా అఖండంగా ఉండాలి. అది దోషంగా ఉన్నప్పుడు దేహాళి భిన్న వేదగా పీడిత ద్వార దోషంగా హాని కలిగిస్తుంది. గుమ్మాలు సరిగా లేకపోతే దేహానికి ఆరోగ్యం ఉండదు. ఆ దోషం ఆ విధంగా హాని కలిగిస్తుంది అని చెబుతుంది. ఏ గృహానికైనా గడపలు తప్పనిసరిగా